కాంచీపురం వకుళా సిల్క్స్ నాణ్యత మా ప్రాధాన్యత మదీనాగూడ మియాపూర్ హైదరాబాద్ లో త్వరలో శుభారంభం నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రిప్ ధర్మ మార్గం విత్ విజేతా కార్యక్రమానికి స్వాగతం నమస్తే అండి నమస్కారం అమ్మా మనకు ఇప్పుడు వచ్చే ఉగాది తర్వాత మార్చి ఇరవై తొమ్మిది మరి ఎప్పుడు అనేది కరెక్ట్ గా తెలియదు కానీ ఉగాది ముందు తర్వాత ఈ మధ్య కాలంలో ఎప్పుడు మొత్తానికి షష్టగ్రహ కూటమి ఏర్పడుతోంది అని చెప్పి వింటున్నాము చాలా మంది మార్చి ఇరవై తొమ్మిది నానిపే డేట్ కూడా మెన్షన్ చేయడం అయితే జరుగుతోంది ఈ కూటమి వల్ల చాలా ప్రమాదాల దారిన పడే అవకాశం ఉందని చెప్పి మనం ఏదైతే గత కొన్ని రోజుల క్రితం జల ప్రళయాలు చూసామో అటువంటి జలానికి సంబంధించిన ప్రళయాలు విపత్తులు రాబోతున్నాయని చెప్పి వాటి ద్వారా చాలా ప్రాణ నష్టం జరగబోతోందని చెప్పి చెప్తున్నారు నిజంగా ఇదంతా వాస్తవమా లేదంటే ఇవన్నీ కూడా అంటే కల్పించబడినాయి అని మాట్లాడుకోవచ్చా ఏమంటారు దాని గురించి శాస్త్రం ఏంటంటే కల్పించడానికి అధికారం లేదు షష్ట గ్రహ గ్రహణం అనే దానికంటే ముందు మన దగ్గర ఇక్కడ చూస్తామా పంచగ్రహాలు కలిసాయి ఐదు గ్రహాలు కలిసిన తర్వాత ఆరు తర్వాత ఏడు గ్రహాలు కలిసేది ఎనిమిది తర్వాత తొమ్మిది కూడా ఉన్నది షష్ట అంటే చూడమ్మా ఆరు గ్రహాలు ఎందుకు కలుస్తాయి చాలా మందికి తెలియవలసింది ఏంటంటే అమ్మా గ్రహాలు కలవడానికి మానవ శరీరానికి ముఖ్యంగా సముద్ర గర్భానికి సంబంధం ఏమిటి ఈ మూడు కొంచెం డెప్త్ గా తెలుసుకోవాలి ఇప్పుడు షష్ట గ్రహం అంటే ఏంటంటే సూర్యుడు చంద్రుడు ఇద్దరు ఉంటారు వారి వారి ఖచ్చితంగా క్రియా ప్రక్రియలు ఏంటంటే ఉదయం సాయంత్రం తర్వాత రాత్రి కదా ఇప్పుడు సూర్యుడు చంద్రుడు ఇలా కదులుతున్నాడు అనుకోండి తల్లి ఇలా కదులుతున్న ఈ తరుణానికి ఇటు ఒక ఇద్దరు ఒక ఇద్దరు వచ్చేసి మొత్తం వాళ్ళని కూడా చేస్తారు అంటే మొత్తం ఆరు గ్రహాలు అయితే అప్పుడు ఆ ఆరు గ్రహాల ఈ మూమెంట్ ఏంటంటే మైక్రో లెవెల్ ఆఫ్ థర్టీ సెకండ్స్ అంతే ఈ థర్టీ సెకండ్స్ రావడానికి సిక్స్ అవర్స్ పడుతుంది బాగా గమనించాలి వీళ్ళు ఇలా వచ్చేసారు ఒక స్ట్రేట్ వేలో ఓన్లీ మైక్రో లెవెల్ ఆఫ్ థర్టీ సెకండ్స్ అమ్మా కానీ గ్రహణం పట్టడానికి మూడు గంటలు విడవడానికి మూడు గంటలు పడుతుంది ఇక్కడ ఈ మూడు మూడు ఆరు గంటలే ప్రమాదమైంది ఎలా ప్రమాదం అయింది అసలు గ్రహణాలు పట్టడానికి అసలు ప్రమాదం అనేది ఎందుకు వస్తుంది అనంటమ్మా సూర్య చంద్రుల యొక్క వంద శాతం పని భూ గ్రహాల మీద కానీ మిగతా గ్రహాల మీద ఉచ్ఛ్వాస నిశ్వాసలకి పంచభూతాల అనుమతులకు పనిచేస్తారు వాళ్ళిద్దరు అందుకే కదా ఉన్నారు శాశ్వతమైన వెలుగు వాళ్ళిద్దరు అయితే వాళ్ళిద్దరిని ఆపడం చేత మిగతా ఏదైతే జీవరాశులు ముఖ్యంగా దేవాది దేవతలకి పూజలు నియమ నిబంధనలు అందవు ఆ రోజు ఇది ప్రమాదం మనకు గమనించాల్సింది ఎందుకంటే గ్రహణ కూటమి వచ్చినప్పుడు భూమండలంలో దేవాది దేవతలను ఎందుకు మూసేస్తారు ఒక ప్రశ్న రెండో ప్రశ్న గ్రహణాలన్నిటికీ అధిపతి ఏడేడు లోకాలకి అధిపతి మహాముఖంటి ఆయనని బందీ చేసే మునగాడు ఎవరు లేరు ఆయనని పూజ కూడా ఎవరు చేయరు గ్రహణాలల్లా మనం బాగా డీప్ గా వెళ్తే క్షుద్ర ప్రయోగాలు ఎక్కువ చేస్తారు ఇది చాలా మందికి భయం అదే గ్రహణ కూటమి అంటే భయం అది గ్రహణ కూటమి రోజు ఎలాగైతే ఆరు గ్రహాలు ఒక దగ్గరగా వచ్చేసి ఆరు గంటల సమయాన్ని నిర్దేశిస్తాయో ఆ సమయం అంతా అవడం చేత గర్భవతులు బాల్యంతలు ఇమ్మెచ్యూర్ గా పుట్టే ఉంటారు కొంత పుట్టిన పిల్లలు పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఉన్న వాళ్ళ బ్రెయిన్ ఎదగదు చిన్న పిల్లల్లా ఉంటారు కదమ్మా ఈ ఈ ముగ్గురు ప్రమాదంలో ఉన్నట్టు వీళ్ళెందుకు ఎందుకు ప్రమాదం ఉంటారంటమ్మా ద రేడియేషన్ ఏదైతే ఉంటుందమ్మా అతి నీళ్ళ లోహిత కిరణాలు చాలా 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 వైల్డ్గా వస్తాయి ఒక గ్రహణం అంటే సూర్యగ్రహణం చంద్రగ్రహణానికే బయటకెళ్ళొద్దు అంటారు అలాంటిది ఆరు కలుస్తాయి అంటే ఒక డిజిట్స్ పెరిగినట్టే కదమ్మా ఆ రేస్ అనేది ఎఫెక్ట్ అవుతుంది ఇమ్మెచురుగా ఉండే వాళ్ళకి బాల్యంతా ఎలా ఇమ్మే ఎలా అనేది అంటే అమ్మ బ్లడ్ లాస్ అయ్యి బిడ్డను కన్న తర్వాత శరీరానికి ఆకర్షించే శక్తి ఎక్కువ ఉంటుంది ముఖ్యంగా చెడుగాలి గర్భంతో ఉన్న బిడ్డ తల్లి కూడా ముఖ్యంగా బరువుతో ఉండడం చేత వేరే వేరే నార్మల్ గా చేసే పనులు అన్ని చేయలేదు కాబట్టి ఆవిడ పైన ప్రభావం చూపిస్తుంది మూడో విషయం నేను చెప్పింది ఏంటంటే అంతగా ఎదిగి ఎదగని కొంతమంది పిల్లలు ఉంటారు కదమ్మా ఇలాంటి వాళ్ళకి ఎందుకు చెప్తున్నామంటే మిగతా వాళ్ళు వాళ్ళు వేరే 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 పనులు చేసుకోవచ్చు గుడికి వెళ్ళవచ్చు లేదా ఇంకేమైనా పనులు చేసుకోవచ్చా లేకపోతే ఎవరైనా గురు రక్షణ దగ్గర పోయి రావచ్చు ఇలాంటి చేయడానికి వేసు ఉంటాయి కానీ ఈ వేసు లేని వాళ్ళు ఈ ముగ్గురే ఈసారి ప్రమాదం ఉన్నది ముఖ్యంగా వాళ్ళకి అని చెప్పి హెచ్చరిక మేము నిన్న రాత్రి కూడా అమ్మ చాలాసేపు గురువులతో వాళ్ళతోని వీళ్ళతో విషయం చాలా డీప్ గా డిస్కస్ చేశాం చెప్పిన ఏంటంటే నేను అడిగాను ఇప్పుడు గ్రహణాలు ఇలా అన్నారు వాస్తవమే చాలా మంది అక్కడ సముద్ర గర్భం ఎందుకు కదులుతుంది మరి ఇప్పుడు గ్రహణాల సంగతి వచ్చింది పోయింది వంద సంవత్సరాల క్రితం వచ్చింది రెండు వందల సంవత్సరాల క్రితం వచ్చింది కదా సముద్రంలో అలలు ఇట్లా ట్రయాంగిల్ టైపు స్క్వేర్ టైపు ఈ విధంగా రావడానికి ముఖ్యమైన హెచ్చరికలు ఏమిటి ఒక జీవరాశి రెండు వందల యాభై మూడు వందల యాభై సంవత్సరాల నుంచి బయటికి రాంది ఒకటి బయటికి వచ్చింది వచ్చి ఊపిరి తీసుకుంటున్నది శాస్త్రవేత్తలు రికార్డు చేశారన్న ఒక వీడియో వచ్చేది దాని అంతరార్థం నుంచే కొంచెం డీప్ గా ఆలోచన పోయి చూసినప్పుడు ఏంటంటే అమ్మా సముద్రం అలా కదులుతుంది అని అంటే నీళ్ళతో సంబంధించిన ఒక ప్రళయం పొంచి ఉన్నది అని అర్థం మానవ శరీరాలతో ఉన్న వాళ్ళకి వస్తుందా అక్కడ చుట్టుపక్కల ఉన్న రాష్ట్రాల మీదకి వస్తారని కాదు కానీ జలేంద్రుడు ఎగిసి పడే అవకాశం ఎక్కువ ఉన్నదని చెప్తున్నారు జలేంద్రుడు ఎవరు బాగా గమనించాలి గంగామాత కదా దేవుళ్ళకి ఇప్పుడు నీళ్ళు అంటే కాబట్టి జలేంద్రుడు గంగామాత కొడుకు బాగా గమనించాల్సింది శివుడికి మరియు గంగామాతకి పుట్టినవాడు జలేంద్రుడు ఈ జలేంద్రుడు కొన్ని యుగాల క్రితం ఒకసారి పెద్ద ప్రళయం తెచ్చి ప్రపంచాన్ని అంతా ముంచాడు ఈసారి ఆయన ప్రభావం చూపించబోతున్నాడేమో ఏదైనా విపత్తు రాబోతుందేమో లోతట్టు ప్రాంతాలు మునగబోతున్నాయేమో అంటున్నారు కదమ్మా ఇక్కడ గమనించాల్సిన విషయం కూడా ఏంటంటే మనం ఏ నెలలో ఉన్నాం మే మే ఆల్మోస్ట్ ఇరవై తొమ్మిది అని అంటే ఏప్రిల్ కి వస్తాం అంటే ఎండలు బగ్గున వండుతాయి కదా మార్చి మార్చి లో ఉన్నాం అయితే ఏప్రిల్ కదా ఈ మార్చి నుంచి ఏప్రిల్ అంటే అమ్మా ఎండలు హెవీగా ఉన్నప్పుడు ఒక్కసారి నీళ్లు ఎగిసిపడే అవకాశం ఉన్నట్టు అది ఊహించనిది ఇది జరగబోయే కదా ఇలాంటప్పుడు నీళ్లు ఎగిసిపోయడం జరగబోతుంది అనేది హెచ్చరిక ఇప్పుడు మీరు అన్నట్టుగానే క్షుద్ర పుజల దగ్గరకు వస్తాం ఇదంతా సముద్రుడు పర్వత దేవుడు అష్టగ్రహాలు ఇవన్నీ కదమ్మా మానవ శరీరంలో ఏం జరుగుతుందో తెలుసమ్మా బలహీనతగా ఉన్న వాళ్ళందరూ క్షుద్ర పూజల్లో కూర్చొని ఆ శక్తులు ఈ శక్తులు సంపాదించి ఆయన గారికి అది చేయాలి ఈయన గారికి ఇది చేయాలని చాలా బలంగా కూర్చుంటారు ఎందుకంటే ఒక అమావాస్యకి ఒక పౌర్ణమికి అంత శక్తులు సంపాదించాల్సిన వాడు ఆరు గ్రహాలు వచ్చినప్పుడు మరి ఆయన గారికి కావాల్సిన శక్తులు సంపాదించాలని చేస్తారు కదమ్మా మానవులు చేయాల్సింది ముఖ్యమైన ఆ రోజు పూజలు చేయడం మనం వాళ్ళు చేసే అత్యంత ముఖ్యమైన తప్పు ఏంటంటే గ్రహణం రోజు అన్ని దేవతలందరికీ దేవాది దేవతలందరికీ ఖచ్చితంగా ఆ ద్వారాలు మూస్తారు కానీ మహాశివుడికి ముయ్యారు కదమ్మా మరి ఆయన గారిన పూజ చేయకపోతే మరి ఎవరిని ఎవరు కాపాడాలి మీరు ఎవరిని పూజగా చేయకపోవడం వల్లనే బయట ఉన్న ఆ ప్రేతాత్మలు ఆ మిగతా ఏదైతే ఉన్నాయో క్షుద్ర బలాలు చేయగలుగుతాయి కదా అంటే నువ్వు ఒక డోస్ కి యాంటీ డోస్ చేయడానికి సిద్ధంగా ఉండాలి అంటే నువ్వు పూజ చేయాలి అఖండ జ్యోతి వెలిగించుకోవడమా ఇంట్లో పూజ చేసుకోవడం అనేది గోప్యంగా చెయ్యవు అట్లా అని గుడికి వెళ్ళరు మొత్తం గుళ్ళే మూసేస్తారు శివాలయాలు కూడా కొన్ని చోట్ల మూస్తారు కొన్ని చోట్ల ముయ్యరు పురోహితులందరికీ నేను చెప్పదలసిన విషయం ఏంటంట గ్రహణం రోజు ముఖ్యంగా పౌర్ణమి రోజు అమావాస్య రోజు శివాలయాలలో మహారుద్ర హోమం కానీ అగ్ని హోమం కానీ చేస్తే అమ్మ ఎక్కడ లేని శుభ ఫలితాలు వస్తాయి ఎలా వస్తాయో తెలుసా అమ్మ బాగా గమనించాల్సిన విషయం చాలా మంది మన కామెంట్ చెప్తారు కూడా మా శివుడిని ఆపడానికి ఏ శక్తి లేదమ్మా ఈ లోకంలో అలాంటిది దేవాది దేవతలు కూడా మహాశివుడు ఏం చేస్తాడో అని ఎదురు చూసే ఒకే ఒక్క రోజు గ్రహణం రోజు ఎందుకంటే ఆ రోజు ఆయన చాలా యాక్టివ్గా ఉంటాడు మిగతా రోజులలో మిగతా దేవతలందరూ పని చేసుకుంటారు ప్రిన్సిపాల్కి అంత పని ఉండదు ఇప్పుడు మిగతా వాళ్ళందరూ పని చేయనప్పుడు ఒక ప్రిన్సిపాలే ఉంటాయి ఆయనకి ఎంత రెస్పాన్సిబిలిటీ కదా మరి ఆయనకి ఏం మర్యాద ఇవ్వాలి మనం ఒక హోమం చేయాలి ఒక అభిషేకం చేయాలి ఆ పట్టు కాలం ఓకే ఆ సమయం మనం పోలేం కానీ మిగతా సమయం అంతా అలర్ట్ కావాలి కదమ్మా ధర్మరక్షణ అనేది మనం చేసుకుంటుంది క్షుద్ర పూజలు జరుగుతాయి ఈ రోజు అని చెప్తున్నారు కదా ముమ్మాటికి జరుగుతాయి ఎందుకంటే నే ఎక్కువ నమ్ముతారు సమాజం కాబట్టి ఇందులో పాజిటివ్ ఉంది అంటున్నాను కదా మహాముఖంటే ఏం చేశాడు గ్రహణాల అధిపతి ఏం చేశాడు మూడు కన్నులు ఉన్నవాడు ఏం చేశాడు అర్ధనారీశ్వరి తత్వాన్ని ఇచ్చిన వాడు ఎక్కడికి పోతాడు మరి ఆయన గారిని ఎందుకు పూజించారు అంటున్నాను అదొక వెరీ సింపుల్ మహావిష్ణువునైనా పూజించుకో కానీ దేవాది దేవతలకు కట్లు పడతాయన్న అన్న ఈ నియమంతో మిగతా వాళ్ళందరూ భయభ్రాంతలకు గురవుతున్నారమ్మా భయాన్ని పాలకుంటే మహానీయుడు వైద్యనాథుడు భూతనాథుడు ఉన్నాక మనం కూడా తెలుసుకోవాల్సింది ఎందుకంటే చాలా మంది పురోహితులకు చెప్తుంది ఏంటంటే అమ్మా ఖచ్చితంగా శివలింగం ఉంటుంది కదమ్మా గుడిలో ఆ రోజు వైవిధ్యంగా పూజలు చేయడం చేత ఏమిటంటే తండ్రి అనుగ్రహం అందరి మీద రావాలి మళ్ళీ కొంచెం డీప్గా చెప్పే విషయం ఏంటంటే మామూలు పూజలు చేస్తామమ్మా స్పెషల్ డేస్ ఉంటాయి పండుగ రోజులు కదా అంటే నాకు అంటూ కొంచెం ప్రత్యేకత రావాలని మనం పట్టు వస్త్రాలు పండు ఇంకేదో పెడతాం మొత్తానికి కదా అందరు దేవతలు బాగున్నప్పుడు పెడతాం అదే శివుడికి గ్రహణం రోజు పెడతా తెలుసా తెలుసామ్మా స్పెషల్ అట్రాక్షన్ గా నిన్నే చూస్తాడే కదా ఆ రోజు మనం అదేందుకు చేయలేము అంట నెగిటివే చేస్తారు మనల్ని పాజిటివ్ చేయరు ఇప్పుడు నీకు ఎప్పుడు అనుగ్రహం కావాలి అంటే ఎవరు పూజించలేని రోజు నువ్వు వెళ్ళి పూజిస్తే అనుగ్రహం ఎందుకు రాదు అయినా ఆలోచించుకోవచ్చు కదా మొత్తానికి నీ కుటుంబాన్ని కాపాడుకోవాలి చిన్న పిల్లలు మీరు కొంచెం నేను నా మైండ్ గురించి చెప్పిన వాళ్ళందరూ కాపాడబడాలని చెప్పేది ఈ గ్రహణం యొక్క కూటమి యొక్క విలువ ఇందులో ఇంకో విషయం ఏమొస్తుందంట అంటమ్మా అమావాస్య కలిసి వస్తుంది ఇక్కడ అమావాస్య కూడా ఏమైపోయిందంటమ్మా ఒక వ్యక్తినిగా నాలుగు తాడులు వేసిన తర్వాత అన్ని తీసేసామంటే ఇంకో అసలేదు తాడొచ్చి పడుతుంది వల్లి అంటే బలం అనేది ఉన్నది అక్కడ ఇప్పుడు ఇరవై తొమ్మిదికి ముప్పైకి ఉన్నది ఈ రెండు రోజులు నేను అన్నట్టు ముప్పై ఒకటికి మీరు అన్నట్టుగా ఉగాది ఉంది ఉగాది వివరణ పరమాత్ముడు ఇచ్చాడు దాని వివరణలు చాలా బాగున్నాయి కానీ ఈ టూ డేస్ చాలా పర్టికులర్గా మనము సరిహద్దులు దాటి పొలిమేరలు దాటి కొన్ని నిర్ణయాలు తీసుకోకూడదమ్మా కొన్ని బలహీనమైన కొన్ని శరీరాలు ఎలా ఉంటాయి అంటే కాలం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటారు కొంతమంది బయటికి సడన్ సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చి ఒకటి ఎండ ఉంది ఒకటి గ్రహణం ఉంది పైగా మన దగ్గర ఏంటంటే నువ్వు ఎంత మంచి చెయ్యి మనల్ని గోతులతో పెట్టుకోవాలి వందల మంది ఉన్నారు బయట ఇలాంటి వాళ్ళందరికీ అవకాశం ఇవ్వడం కంటే గురు రక్షణ చాలా ముఖ్యమైంది నేను ముందు కూడా కొన్ని వీడియోలు ఏం చెప్పాయంటమ్మా గోడకు ముడుపు కడతాముగా ఇంట్లో గుమ్మానికి ఆ గుమ్మానికి బలం ఎలా వస్తుంది అని అడిగారు ఒక అతను అన్న ఇంట్లో దేవుడుండగా స్వామి ఆ ఇంట్లో తర్వాత మేము రెగ్యులర్గా పూజిస్తాము గుడికి వెళ్తాము కదా అవన్నీ వాళ్ళు కాపాడలేదు మీరు ఇచ్చిన ఒక ముడుపులు మమ్మల్ని కాపాడతాయని అడిగాడు ఆయన అడిగిన దానికన్నా నేను చాలా వివరంగా చెప్పాను ఆ ముడుపు ఎలా కాపాడబడుతుందంటమ్మా ఆ ముడుపు మహాముక్కకి సంబంధించింది ఎక్కడైతే దేవాది దేవతలు వాళ్ళ యొక్క నిర్దిష్టమైన నిర్ణయాన్ని చేయలేకపోతారో అక్కడికి చేరేవాడే మహాముఖంటి అది కొబ్బరికాయ అమ్మా అది మహాముఖంటిది అని ఎలా చెప్తారు అది దేవుడికి ఎందుకు అంటమ్మా కొబ్బరికాయ చీలిక తీసి చూస్తే వెనకాల మూడు ఉంటాయి అవును అది కన్నులు మూడు పరమాత్ముడి కాబట్టి ఆయన ఆజ్ఞ పనిచేస్తది అక్కడ మిగతా ఆజ్ఞలంతా దేవాది దేవతలు పనిచేస్తారు కానీ గ్రహణమే కానీ అమావాస్య కానీ పౌర్ణమే కానీ ఇలాంటి షష్టగ్రహ కూటమి అప్పుడు ఏంటంటే అమ్మా పనిచేసేవాడు భూతనాథుడే ఈయన మాత్రమే పనిచేస్తారు అక్కడ అందుకని గురుబలం అవసరం అక్కడ ఒక గురువే కట్టగలుగుతాడు మీ దేవత వచ్చి కట్టలేదు కదా అక్కడ మనం పాటించము కూడా మన ఇంట్లో మనం కట్టం ఎందుకంటే ఒక క్షేత్రం దాటిపోయి ఒక ఊరు కాని ఊర్లోకి పోయి ఒక గురువుని నమ్ముకుంటే ఆయన ఎవరినో ఒక దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కడతాడు ఆ ముడుపు ఎవరైనా కట్టొచ్చమ్మా మహంకాళిదే కానీ నల్లపూజమాత కానీ దుర్గామాతదే కానీ అయ్యప్ప స్వామి ఎవరిదైనా ముడుపు కానీ ఆ గ్రహణం రోజు అమావాస్య రోజు పని చేయాలి అంటే దాన్ని ప్రతిరోజు పూజించాలి పూజిస్తాం మనం మీరు బాగా గమనించండి పూజించారు అది ఉంటుందిగా గుమ్మడికాయ ఆ గుమ్మడికాయ ఒకటిని పూజించవద్దు ఎందుకంటే అది నరగోశకి నరది ఉంటుంది కానీ ఈ ముడుపుని కంపల్సరీ పూజించకపోతే దానికి శక్తి ఇలా వస్తుంది దానికి యాక్టివేషన్ అవసరం లేదా ఇప్పుడు ఈ ఇది గుమ్మడి పండు పద్ధతి వేరు అంత వివరంగా ఎర్ర క్లాత్ లో కట్టించి దాని కొన్ని చేసి కొన్ని శక్తులు ఇచ్చి హోమంలో పెట్టి అని ఇచ్చింది దాన్ని యాక్టివ్ చేసుకునే రైట్స్ కూడా అమ్మా మన చేతుల్లో ఉన్నాయి అంటున్నాను అది కట్టంగానే దాన్ని దుమ్ము పడేసి తీసేసి పడేసేదాకా పోకూడదు ఇలాంటి విషయాలన్నీ పనిచేసే రోజులు కూడా ఈ గ్రహణాల రోజే నిజమైన శక్తులు బయటకు వచ్చేది ఆ రోజే కాబట్టి ఇంటికి రక్ష ముఖ్యమైంది ఎక్కడైతే హోమం జరుగుతుందో ఆ హోమం నుంచి తీసుకుని వచ్చిన భస్మం ఉంటది కదమ్మా ఆ బూడిద ఇంటి చుట్టూ పోసుకోవడం చాలా మంచిది హోమం జరిగిన ఎక్కడైనా జరుగుతుంది హోమం కదా అక్కడ నుంచి తెచ్చిన ఆ బూడిద అమ్మా ఇంటి చుట్టూరుగా పోసుకోవడం చాలా శుభ సూచకం అమావాస్యకి పౌర్ణమికి గ్రహణాల సమయంలో రక్ష ఏదో విధంగా పోవాలి కదా ఎందుకు హోమంతో ఎందుకు అదే పోస్తే శక్తి వస్తా తెలుసమ్మా మళ్ళీ మేము శుభ భక్తులం అని చెప్పట్లేదు నాలుగు మన దగ్గర చెప్తే అమ్మా ఒక్కొక్క యాగంలో ఒక్కొక్క యుగం గురించి వివరించారు ఇప్పుడు మన దగ్గర ఒక్కొక్క యాగానికి ఒక్కొక్క ఫలితం పరమాత్ముడే ఇస్తాడని కూడా రాసి ఉంది ఎన్నో శ్లోకాలు ఉండొచ్చు ఎన్నో వాళ్ళు మనసుకు సంబంధించిన విషయంలో రాశారు కానీ అమ్మా అంతిమ స్థితి పరమాత్ముడే ఇస్తాడు అని చెప్పాడు కదా కాబట్టి అమ్మా అది తెచ్చుకోవడం కూడా ఒక హోమ ఫలితం పరమశివుడు మాత్రమే ఇవ్వగలడు కాబట్టి రక్ష అవసరం అక్కడ ఆ రక్ష గీయడానికి గల ముఖ్యమైన కారణాలు అవి అది మీరు చెప్పింది కాబట్టి యావత్ భక్తజనులందరూ కూడా ఏంటంటే గ్రహణాల కూటమి ఎంత వచ్చినా కూడా మన యొక్క గురుబలం మన యొక్క దైవాదినం అంటే కుల కులదైవం చాలా ముఖ్యమైనలు వాళ్ళని కాపాడుకోవాలంటే అమ్మ ఆ రోజు అఖండ జ్యోతి పెట్టాలి అఖండ జ్యోతి కూడా మన వాళ్ళు ఒక వత్తే పెట్టి పెడతారు ఒక ఒత్తు పెట్టకూడదు ఎప్పుడు అఖండ జ్యోతిలో ఇలా రెండు ఒత్తులు పెట్టి కలిపి దాన్ని ఇలా దగ్గరికి బాగా చేసి పెట్టాలి ఎందుకు అఖండ జ్యోతి అది ఉండాలి ఆ రోజు ఒక రోజు పెట్టి నెక్స్ట్ డే వరకు ఉంటుంది ఇంట్లో ఇరవై నాలుగు గంటలు పన్నెండు గంటలు ఉంటుంది అది అది వివరణ కానీ అఖండ జ్యోతి ఎందుకు పెట్టాలన్న క్వశ్చన్ ఎవరైనా అడిగితే చెప్తున్నాను నేను రెండు కలిసిన జ్యోతులు ఒక జ్యోతి ఒక దీపం ఏమో జ్యోతి అంటారమ్మా రెండు జ్యోతులు కలిసి దాన్ని అఖండ జ్యోతి అంటారు ఇప్పుడు భూమండలంలో యావత్ ప్రపంచం మొత్తంలో రెండుగా కనబడే వ్యక్తి ఎవరు చాలా మంది తెలుసుకోవాలి అర్ధనారీశ్వరు అర్ధనారీశ్వరుడు కాబట్టి పార్వతీ పరమేశ్వరుడిని కలిపి పెట్టడం మూలనాథుడైన కాబట్టి మనం చేయాల్సింది అమ్మ ఆయన గారికి ఇచ్చే రెస్పెక్ట్ అక్కడ మహంకాళికి రెస్పెక్ట్ అక్కడ పరమశివుడికి రెస్పెక్ట్ ఆ అఖండ జ్యోతికి అంత విలువ ఉంది అన్ని గుడిలో లేదు మరి అఖండ జ్యోతి ఇప్పుడు లోకమే చెప్తుంది కదమ్మా జగత్తుకి వాళ్ళిద్దరు పార్వతి పరమేశ్వరులే తండ్రి తండ్రి అని చెప్పి కాబట్టి అలాంటి విషయ వివరణ కోసం అని చెప్పి అఖండ జ్యోతి కూడా పెట్టాలి కింద ఐదు తవలపాకులు పెట్టి పశువు కుంకుమ వేస్తూ వేస్తూ వచ్చి ఆఖరికి పెట్టుకోవాలి పెట్టుకుంటే పూజ గదిలో లేదా ఎక్కడైనా చివరిలో పెట్టుకున్న పుణ్యం ఏదో విధంగా నీ కుటుంబం కాపాడబడాలి కదమ్మా కాబట్టి అందరి దగ్గర ఉన్నదా స్వామి పెట్టుకోగలుగుతారా అంటే లేని వాళ్ళు మీ ఇష్టం మనస్సాక్షి పరమాత్ముడు అడిగాడు అంతే కదమ్మా మామూలుగా మీరు స్టార్టింగ్ లో చెప్పారు సిక్స్ అవర్స్ అని చెప్పి గ్రహణ కూటమి సమయం అనేది పట్టు మూడు గంటలు విడుపు మూడు గంటలు అని చెప్పి కరెక్ట్ అంటే నియమాలు కూడా పాటించాలి ఈ ముగ్గురిపై ప్రభావం ఎక్కువగా ఉంటది అన్నారు మరి నియమాలు పాటించాలంటే కరెక్ట్ సమయం ఏంటో కూడా తెలియాలి కదండి మొదలు పన్నెండు అమ్మా రాత్రి గంటలు మళ్ళీ పన్నెండు నుంచి మూడు గంటలు అంటే ఉదయం మూడు గంటల వరకు అయితే ఎలా పట్టు అసలు ఆ విడుపు ఏందనేది తెలివాలి కదా పట్టు అనేది ఏంటంటే నేను చెప్పినప్పుడు ఒక గ్రహణం అనేది చాలా చిన్నగా ఉండదు కదా దీని నీడ దీని మీద పడుతున్న సమయం మూడు గంటలు ఇలా వచ్చి ఇక్కడికి వచ్చిన ఆ సెకండ్ ఇలా పడగానే వెళ్ళిపోతూనే ఉంటది కదా ఇది మైక్రో లెవెల్ వెళ్ళిపోతుంది మళ్ళీ ఇది దాటడానికి మూడు గంటలు ఇలా ఆగడం అనేది ఇది పరమాత్ముడు ఆజ్ఞాయిక ఇక్కడ ఎంతసేపు ఆగితే అక్కడ ఎన్నెన్ని ఎన్నెన్ని ఏమేమి జరుగుతాయి అనేది ఆ మైక్రో లెవెల్ ఆఫ్ థర్టీ సెకండ్స్ మిల్లీ సెకండ్స్ అంటారు దాన్ని అది పరమాత్ముడి ఆజ్ఞ జరగాల్సిన కార్యక్రమాలు మానవ లోకానికి సంబంధం లేని అవి ఈ పట్టడం అనేది అది ఒక గ్రహణం ఇంత సూర్యుడు ఎలా ఉంటాడు చంద్రుడు ఎంత పెద్దగా ఉంటాడు అనేది కొన్ని మనకు పాఠాల్లో చెప్తుంటారు ఇంత పెద్దగా ఉంటాడంట ఇలా ఉంటాడంట ఆయన భూమండలాన్ని ఆయన అని చెప్తారు అంత పెద్దది ఒకదాన్ని ఒకటి దాటిపోవడానికని అది పట్టడానికి సమయం ఇలా వచ్చిందమ్మా ఇలా పడ్డదనుకోండి దీన్ని నీడ పడ్డదంటే పట్టు కాదు బాగా గమనించాల్సిన విషయం చాలా మంది ప్రేక్షకులకు అర్థం కాడని చెప్తున్నా కొంతమంది వీడియోస్ ఎలా తీస్తారంట ఆ రోజు ఇది లేకపోతే అది భయపడిపించేస్తారు కదా వాళ్ళకి తెలడానికి ఒకసారి ఇలా వచ్చి నీడ పడ్డది అంటే అది పట్టు ఈ దాటేసిన తర్వాత నీడ పోతుంటుంది కదా ఇక్కడ నుంచి అది విడుపు ఈ కార్యక్రమం జరగడానికి ఆరు గంటలు ఖచ్చితంగా పడుతుంది శాస్త్రం ఏం ఘోషిస్తుంది ఇక్కడ సముద్రుడు ఎగిసిపడడం ఆరు గంటల సమయం అది గుర్తుపెట్టండి ఇక్కడ గ్రహణం అనేది అర్ధ ఇరవై నిమిషాలు పది నిమిషాలు ఎనిమిది నిమిషాల్లో ఉంటుంది ఇక్కడ ఆరు గంటలు ఆ గ్రహ ఆరు గ్రహాలు కదులుతున్నాయి అక్కడ అది ముఖ్యంగా తెలుసుకోవాలి యావత్ ప్రపంచం మొత్తం కొన్ని దేశాల్లో అమ్మ రీసెర్చ్ మొదలు పెట్టారు ఏం జరుగుతుంది అని ఎందుకంటే వంద నెలకి ఒకసారి చరిత్ర మారుతుంటది కదా ఎవరి నాలెడ్జ్ వాళ్ళే కదమ్మా మొన్న వచ్చిన పంచగ్రహ కూటమి తర్వాత షష్ట గ్రహ కూటమి తర్వాత సప్తగ్రహ కూటమి ఉంది అష్టమం ఉంది నవగ్రహం ఉంది కదా అసలు ఏమి జరుగుతుంది అనేది కొంతమంది లక్షల మంది ఎదురు చూస్తుంటారు ఇప్పుడు మన భారతదేశంలో ముఖ్యంగా దీని మీద ఎఫెక్ట్ ఎందుకు ఉంటుంది అంటమ్మా మన దగ్గర దైవాధీనమైన శక్తులు ఎక్కువ పూజలు నియమ నిబంధనలు ఎక్కువ ఇప్పుడు గర్భవతులు అన్నాను కదా ఎందరో కాపాడబడతారు ఎందరో జాగ్రత్త పడతారు అతి నీళ్ళ లోహిత కిరణాలు అనేటిది పై నుంచి వచ్చి శరీరం మీద పడితేనే చర్మ ఇబ్బంది అవుతుంది అని శాస్త్రం అసలు గర్భవతికి ఏం సమస్య అవుతుంది బాగా గమనించాలి బయట నుంచి లోపటి నుంచి అయితే బయటకు అయితే రాదు లోపటే ఉంటది ఆవిడకి ఎలా సమస్య అవుతుంది ఇప్పుడు నేను చెప్పిన విషయం ఏంటంటే అమ్మా ఆ డిజిట్ ఏదైతే ఉంటుందమ్మా ఎలక్ట్రానిక్ పవర్ అంటే ఏదైతే పరమాత్ముడి నుంచి వచ్చే ఈ చెడు గ్రహమే కానీ మంచి గ్రహమో వీళ్ళు ఆల్రెడీ బలహీనత ఉండడం చేతనే వాళ్ళు జాగ్రత్త పడాలి అని చెప్తున్నాము అందరికి కుదరదే నేను ఆ గ్రహణం రోజు నేను ఏదైనా ప్రశాంతంగా కూర్చొని ఉంటాను కదా నా శరీరానికి ఏం కాదంటే నా శరీర సంస్థం వేరు ఆల్రెడీ బలహీనం ఉన్న వాళ్ళకి ఆ హై రేడియేషన్ వచ్చేసి ఎఫెక్ట్ చేస్తే ఒకసారి బ్రెయిన్ ఇబ్బంది చేయడమా లేకపోతే ఒకసారి సొమ్మసిల్లి పడడమా లేకపోతే సడన్గా ఏదన్నా అయినట్టు కళ్ళు మూసుకుపోయినట్టు వెనకొచ్చి పడడం అని జరిగితే ఈ సమయంలో ఎవరైతే క్షుద్ర పూజలు చేయడానికి కూర్చుంటారమ్మా ఈ అకాల మరణాలు చెందిన చెందిన ఆత్మలను పంపిస్తారు వాళ్ళు పట్టుకారమ్మనండి ఎందుకు పట్టుకొస్తే ఏమవుతుంది వాడికి కావాల్సింది ఏంటి శక్తులు కదా వాడికి కావాల్సిందని ఏంది నిక్షిప్తులు కదా కాబట్టి వాడు ఏం చేస్తాడు ఒక బలహీనుణ్ణి వాడి శరీరంలో కలుపుకుంటే వాడు బలవంతుడయి వేరే వేరేవి చేయడానికి కానీ ఈ సమయం ఉపయోగిస్తారు క్షుద్ర పూజలు చేసే మహానుభావులు వాళ్ళు అలాంటి వాళ్ళందరికీ చెక్కు పెట్టేది నేను ఇందాక చెప్పినా కదా ఒక యాగం ఒక హోమం పరమశివుడు ఉన్నాడని అలాంటి అలాంటివి ఎక్కువ శాతంగా మాట్లాడరు మన వాళ్ళు వచ్చే గురువులు అందరూ అందరు కూడా ఏంటంటే ఆ రోజు ఏం జరుగుతాయని చెప్పి సగం మందిని భయపడిపిస్తున్నారు మా అమ్మ అలా కాకూడదు అంటున్నా మార్గం ఉంది కదా వ్యాధి పుట్టక ముందుకే పరమాత్ముడు మంది కని పెట్టాడని రాసింది కదా ధన్వంతరిలో ఇంకా మనం ఇంకా వ్యాధి వచ్చింది నిర్ధారణ అయింది డైగ్నోస్ అయింది కానీ పెట్టుకోలేకపోతున్నామే ధర్మం కాపాడబడాలి అదమ్మా వివరణ నమస్కారం